హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు కాకరకాయ కారం చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. మరి దీనికోసం ముందుగా కాకరకాయలు ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని ఒక మందపాటి బాండి తీసుకోవాలి. దాంట్లోకి మనం కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నీ ఈ బాండిలోకి షిఫ్ట్ చేసుకోవాలండి. గిన్నె కంపల్సరీగా మందంగా ఉండాలి, లేకపోతే అడుగు మాడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. దాంట్లోకి కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత చింతపండు తీసుకోవాలి. చింతపండు మీ దగ్గర ఉన్న చింతపండు పులుపును బట్టి తీసుకోండి. పులుపు ఎక్కువ ఉన్నదైతే కొంచెం తక్కువ తీసుకోండి. తక్కువ ఉన్న పులుపు అయితే దీంట్లోకి డబల్ క్వాంటిటీ తీసుకోండి. పులుపు తక్కువ ఉన్న చింతపండు అయితే తీసుకొని ఇలా గింజలు లేకుండా గింజలు చూసుకొని గింజలు ఏమన్నా ఉంటే పక్కకు తీసేసుకొని ఇలా మొత్తం ముక్కలకి పట్టించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని అలాగే ఒక చిన్న పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, పెరుగు కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ కాకరకాయలు తీసుకున్నాను అనమాట. ఈ 1 కేజీ కాకరకాయలకి చెప్తున్నాను ఎలా చేసుకోవాలనేది. చూడండి, పెరుగు ప్యాకెట్ ఈ చిన్నది తీసుకొని ప్యాకెట్ మొత్తం వేసేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇప్పుడు ఈ చింతపండు, పెరుగు, పసుపు అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా బాగా గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలుపుకోవాలండి. కూడా ముక్కలు వైట్గా లేకుండా మంచిగా ఈ పెరుగు, పసుపు, అలాగే చింతపండు అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా బాగా గట్టిగా పిసుక్కుంటూ ముక్కలు కలుపుకోవాలి. ఈ పసుపు అనేది మనం కలిపేటప్పుడు అర్థమవుతుంది కదా, కలరు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు కలిపేటప్పుడు. నేనైతే కొంచెం మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఉడికించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టేసుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ముక్కల్లోని వాటర్ అనేది లేకుండా మంచిగా ఉడికించుకోవాలండి.
చూసారు కదా, ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ముక్కలు కూడా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇలా ఉడికిన తర్వాత లైట్గా కొంచెం రెడ్డిష్గా బ్రౌన్ కలర్లోకి లైట్గా కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా వాటరీనెస్ అనేది లేకుండా ముక్కలకి ఉడకబెట్టుకొని తర్వాత దింపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా ఈ ముక్కలన్నీ వేడి ఆరిపోయిన తర్వాత చల్లగా అయిపోయినాక మనము ఎండలో అస్సలు పెట్టొద్దండి, ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవాలి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి.
మీరు పొరపాటున కూడా ఎండలోనే ఆరబెట్టొద్దు, కంపల్సరీగా ఫ్యాన్ కిందనే ఒక పూట ఆరబెట్టుకోవాలి. ఏదైనా ఒక పాత క్లాత్, పాత చున్నీలు కానీ చీరలు కానీ ఉంటాయి కదా మీ దగ్గర, అవి తీసి ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఈ విధంగా ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఈ విధంగా ముక్కలన్నీ ఒక దగ్గరే లేకుండా అటు ఇటు పరుచుకోవాలన్నమాట. ముక్కలు, ఈ కాకరకాయ ముక్కలన్నీ మంచిగా ఎండటానికి ఆరటానికి ఈ విధంగా ముక్కలన్నీ సపరేట్ చేసేసుకొని దేనికి దానికి మంచిగా అక్కడక్కడ వేసుకొని మంచిగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలోని. ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నీ ఒకదాని మీద ఒకటి లేకుండా ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసేసుకొని మంచిగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. నేను ఇది ఈవినింగ్ చేశానండి. ఈవినింగ్ పూట ఈ కాకరకాయలన్నీ ముక్కలు కోసేసి రౌండ్గా ఉడకబెట్టేసుకొని కొంతసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఇలా నైట్ పడుకునే ముందు ఫ్యాన్ కింద వేసేసాను. ఫ్యాన్ కింద వేసేసి మార్నింగ్ లేచే వరకు చక్కగా ఆరిపోతుంది అనమాట. అదే మీరు మార్నింగ్ ఉడకబెట్టుకొని మార్నింగ్ ఆరేసుకునేటట్లయితే ఈవినింగ్ వరకు ఉంచుకొని ఈవినింగ్ తీసేసి కారం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అంత కాకరకాయ ముక్కలు సపరేట్గా పరిచేసుకోవాలి. పరుచుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు నేను హోల్ నైట్ ఆరబెడుతున్నాను ఫ్యాన్ కింద. మార్నింగ్ లేచి చూసేసరికి చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఆరిపోయి ఉంటాయి. కొంచెం మరీ బాగా ఆరబెట్టొద్దండి, గట్టిగా క్రిస్పీగా అయ్యే వరకు ఆరబెట్టొద్దు. ఈ విధంగా ఆరితే సరిపోతుంది. ముక్కలు ఈ విధంగా గట్టిగా కాకుండా మరి ఈ విధంగా చేసుకుంటే ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక అరచెక్క ఎండు కొబ్బరి తీసుకోవాలి. అలాగే ఒక 2 వెల్లుల్లి గడ్డలు తీసుకోవాలండి. తీసుకొని కంపల్సరీగా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వెల్లుల్లి కూడా మంచిగా ఒలుచుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ గ్రైండర్లో వేసేసుకొని మిక్సీ జార్లోని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకోవాలండి. మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి అందాజుగా. వీటికి కంపల్సరీగా కొలతలు అనేది ఏముండదు, మన టేస్ట్కి సరిపోను వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉప్పు వేసుకొని కారం కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇదంతా మిక్సీలోని పొడి పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా పొడి పట్టేసుకొని కారం పొడి. ఇప్పుడు దీంతో మీ కారం పొడితోని మనము కాకరకాయ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే వరకు మంచిగా వేడి అయిన తర్వాత దీంట్లోకి మనము కాకరకాయలు అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. మనం ఆరబెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఈ ఆయిల్లోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టద్దు, లో ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, మరి బాగా డీప్ ఫ్రై చేయని అవసరం లేదు.
జస్ట్ కలర్ చేంజ్ అయిపోయి గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ మనము తాలింపు వేసుకోవాలి కాబట్టి అప్పుడు ఇంకా మనము ఇప్పుడే బాగా క్రిస్పీగా ఫ్రై చేస్తే కలరు బాగా బ్లాక్ కలర్లోకి వచ్చే వరకు, అప్పుడు తాలింపు వేసినప్పుడు ఇంకా నల్లగా అయిపోయి గట్టిగా అయిపోతాయి అన్నమాట ఈ ముక్కలు అన్నీ. ఈ కాకరకాయ ముక్కలన్నీ నల్లగా అయిపోయి కరకరలాడతాయి, అంత బాగోదు టేస్ట్. కాబట్టి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారే అన్నీ వేసుకోవద్దండి, కాకరకాయ ముక్కలు కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్లోకి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసుకుంటే సరిపోతుంది. ఒక 2-3 ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. సపరేట్ చేసుకొని ఆయిల్ అంతా మంచిగా ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోని మనము తాలింపు వేసేసుకుందాం. అదే ఆయిల్లోని ఆ ముక్కలన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం పల్లీలు కూడా వేసేసుకోవాలండి. పల్లీలు మన ఇష్టము, ఆప్షనల్ అవి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఈ కాకరకాయ కారంలోకి పల్లీలు టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వేసాను. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇంకా ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి తాలింపులోని. దీంట్లోకి ఇంకా ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటే తాలింపులోకి చాలా బాగుంటుంది టేస్ట్. మీడియం సైజు ఆనియన్స్ 2 సన్నగా కట్ చేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చీలు మధ్యలోకి చీల్చి కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను వేయటం మర్చిపోయాను అనమాట, మీరు కంపల్సరీగా వేసుకోండి, అది మాత్రం స్కిప్ చేయకండి. ఆ తర్వాత మనం ఇందాక కారపొడి మిక్సీ చేసుకున్నాం కదా, ఎండు కొబ్బరి వెల్లుల్లిపాయలు అవి వేసుకొని ఇప్పుడు ఆ కారంని కూడా అందులో వేసేసుకోవాలి. ఆయిల్లోని వేసేసుకొని ఒకసారి బాగా ఆయిల్లోని కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా ఈ కారంని ఆయిల్లోని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి తీసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ విధంగా ఆ కాకరకాయ ముక్కలన్నీ ఆయిల్లోని వేసేసుకొని తాలింపులోని మంచిగా ఈ ముక్కలన్నీ ఈ తాలింపు ఆయిల్ ఇదంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్, జస్ట్ ఎక్కువసేపు వద్దండి, జస్ట్ ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకొని తాలింపులోని మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఒక 5 మినిట్స్ మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని
1 to 2 days తర్వాత వేడి వేడి అన్నంలోకి తీసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ కాకరకాయ కారం తింటే మీరు ఒక్కసారి తిన్నారంటే మీరు అస్సలు వదిలిపెట్టరు, రోజు తింటారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.